మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరంతా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఒక మంచి టేస్టీ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చిక్కుడుకాయ ఫ్రై అనమాట. చిక్కుడుకాయలు తీగ జాతివి చాలా మంచివి. ఇదిగో ముందు చిక్కుడుకాయలు తీసుకుని నేనైతే మార్నింగ్ లేచి లేవంగానే వేసేస్తాను. వాటర్లో వేసి సాల్ట్ వేసి నానబెడతాను. ఎందుకంటే చిక్కుడుకాయలు మాత్రం చాలా ఎక్కువ నానబెట్టుకోవాలి. దీనికి ఎక్కువ మందులు వాడతారు. డైరెక్ట్ తెచ్చేసుకుని వాడుకోవద్దు. ఒక నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మార్నింగ్ లేచి లేవంగా నానబెట్టుకుని తర్వాత ఒక ఒక నాలుగైదు గంటల తర్వాత బట్టలు బాగా పిసికి కడగాలి. రెండు మూడు సార్లు అయినా కడగాలి. ఎందుకంటే దీనికి బాగా చిక్కుడు పాదుకి పురుగు ఎక్కువ సోకుతుంది అనమాట. అలాగే నేను మళ్ళీ ఏం చేస్తానంటే ఉడకబెడతాను. కంపల్సరీ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ మందులు అది కెమికల్ కొడతారు కదా, ఆ పురుగు మందులు కొట్టినప్పుడు అవి ఎక్కువ వాటికి పట్టేసి ఉంటాయి. కొంచెం ఉడకబెట్టుకోవడంతో వాటి యొక్క ఇది పోతుంది. అందుకని కంపల్సరీ ఉడకబెట్టుకుని వండుకోవాలి చిక్కుడుకాయలు. అలానే మానలేము, తీగజాతి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. తీగజాతివి ఎక్కువ వాడుకుంటూ ఉండాలి. అందుకని మనం ఇలా మాడిఫై చేసుకుని వండుకోవాలి. తర్వాత బాణలు పెట్టుకుని అందులో ఆవాలు, కొద్దిగా పోపు దినుసులు వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసి తర్వాత వెల్లుల్లిపాయలు, మిరియాలు మిరియాలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి కూరలోని. మిరి అవి కూడా వేసి బాగా వేయించేసుకోవాలి. బాగా వేయించేసాను నేనైతేనే. చిక్కుడుకాయ కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. కానీ వాటి దాన్ని వండుకునేటప్పుడు చాలా ఎక్కువ చాలా జాగ్రత్తగా వండుకోవాలి. పసుపు కూడా ఎక్కువ వేసుకోవాలి. నేను పసుపు సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు అందులో వేసుకుని కాస్త వేయించుకోవాలి. కాస్త వేయించుకోవడం అంటే ఉడకబెట్టేసాం కాబట్టి వాటర్ అంతా తీసేసేయాలి. విటమిన్స్ పోతాయి అంటే విటమిన్స్ పక్కన పెడితే వాటి వల్ల మనకి చెడ్డ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటర్ తీసేసుకుని వండుకోండి. తర్వాత నేను చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను ఇలాంటి కర్రీస్లో. చిల్లీ ఫ్లేక్స్ ఎందుకు వేసుకోవాలి అంటే కారం అనేది అంత మెత్తగా ఉంటుంది, అది పేగులకి పట్టేస్తుందని అంటారు. అందుకని మనం కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వాడుకోవడం మంచిది. తర్వాత ఏంటంటే నేను మునగాకు తెచ్చారు, అది అందులో లేతాకు తీసుకుని కొత్తిమీర అది కలిపేశాను. రెండు కలిపి యాడ్ చేసేసాను అనమాట. అంటే తేడా తెలియలేదు. బాగా కొంచెం అది వేసాక కొంచెం బాగా ఫ్రై చేసేసాను. తర్వాత సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. తీగజాతికి సంబంధించిన కూరగాయలు చాలా మంచిది, ఎందుకంటే అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ ఎక్కువ ఉంటుంది. మనం సొంతంగా పండించుకున్న అయితే ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, శుభ్రం కడుక్కుని వేయించేసుకోవచ్చు. కానీ మనం బయట తెచ్చుకున్నామంటే చిక్కుడుకాయలు మాత్రం కంపల్సరీ ఉడకబెట్టుకొని వండుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేసేసాం. ఫ్రై అయిపోయింది. కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నాకు చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం. కానీ ఇంతకుముందు తెలియక ఎలాగో వండేసుకునేదాన్ని.
ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సైడ్ డిష్ మాత్రమే నేను చిన్న ఉసిరికాయలు పులుసు పెట్టుకున్నాను.
తెలిసాక మాత్రం చాలా జాగ్రత్తగా వండుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వారందరికీ మంగళం, నిత్య శుభమంగళం.